పవన్ కళ్యాణ్ గారు ఖుషీలో పాటలో అప్పటికే ట్రెండ్ మారింది. ఉన్నా కూడా ఒక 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 హీరోయిన్తో పాడేటప్పుడు ఆడువారి మాటలకు అర్థాలే వేరులే, అర్థాలే వేరులే, ఆ పాటను అయినా పవన్ కళ్యాణ్ గారే చెప్పి ఆ పాటను చేయించండి.
అద్దాలే వేరులే అద్దాలే.
మనీష్ శర్మ సంస్కారం చూడండి, వాడు మా తమ్ముళ్ళలాగా వాడు మా ఇంటికి వచ్చి నన్ను, అన్నయ్య నేను ఇలాగా నా దగ్గర నా లాస్ట్ సినిమా వరకు నా దగ్గర వాయించేవాడు Mani, very good, very good musician.
హ్మ్. హ్మ్. హ్మ్.
అతను మా దగ్గర పర్మిషన్ తీసుకొని నన్ను అడిగితే, రే నువ్వు నాకు చనువురా, నన్ను ఒక్కటే కాదు మేము 5 మంది బ్రదర్స్, కనీసం మా పెద్ద నేను కోటిని ఇంకా వాళ్ళనైనా వాళ్ళని అడుగును. వాళ్ళు అడిగితే దానికే ఉంది చేసుకోరా భలేవాడివి అని వాళ్ళు పర్మిషన్ ఇచ్చారు.
హ్మ్.
వాడు అడిగి చేశారు.
హ్మ్. హ్మ్.
అది ఏఎం రాజా గారు పాడారు. అది నా దగ్గర అసిస్టెంట్గా ఉండేవాడు మురళి అని ఒక అబ్బాయి, ఫుల్ నేమ్ ఏదో ఉంది, మురళి అంటాం మేము. అతనితో పాడించారు. ఖుషి మురళిని మార్చుకున్నాడు పేరు.
ఆహా!
అది హిట్ అవ్వగానే ఆ పాట ఖుషి మురళిని పెట్టుకున్నాడు.
ఓకే. ఆ! ఖుషి.
ఆ అబ్బాయితో పాడించారు అనమాట.